అందుకు బాబీ స్పందిస్తూ, అంత డ్రామా జరగనే లేదు. అసలు దాన్ని కవర్ చేయాల్సిన అవసరమే లేదు. అక్కడ స్లైడ్ అయిన ఫోటోలను గురించి మాత్రమే బాలకృష్ణ గారు అడిగారు. దానికి తాను సమాధానం చెప్పారని బాబీ అన్నారు. మొన్న వంశీగారు అన్నట్లుగా షో గ్యాప్ సమయంలో తారక్ గారి గురించి మా మధ్య ప్రస్తావన వచ్చింది. బాలకృష్ణ గారికి జైలవకుశ సినిమా చాలా ఇష్టం. ఆ విషయాన్ని నాతో 2-3 సార్లు మాట్లాడారు. అవేమీ షోలో లేవు. అనవసరంగా చిన్నదాన్ని మనమే పెద్దగా చేస్తున్నాం, ఫ్యామిలీ ఇష్యూను మనం పెద్దది చేస్తున్నాం అన్నారు. NTR, బాలకృష్ణ ఈ మధ్య కాలంలో స్టేజ్ షేర్ చేసుకున్న సందర్భాలు లేవు. అసలు ఎప్పుడూ NTR గురించి బాలకృష్ణ స్పందించేందుకు ఆసక్తి చూపించడం లేదు అంటూ కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఒకప్పుడు బాబాయి, అబ్బాయి కలిసి ఉండటం మనం చూశాం. కానీ ఈ మధ్య కాలంలో వారిద్దరినీ సింగిల్ ఫ్రేమ్లో చూడలేకపోతున్నాం అని ఆవేదన నందమూరి అభిమానుల్లో ఉంది. టాక్ షోలో NTR గురించి కనీస ప్రస్తావన రాకుండా జాగ్రత్త పడ్డారు అని వస్తున్న వార్తలు ఫ్యాన్స్లో చర్చనీయాంశమవుతున్నాయి. జైలవకుశ సినిమా గురించిన ప్రస్తావన తీసుకురాకపోవడం అనేది ఇప్పుడు DaakuMaharaaj సినిమాకి టెన్షన్గా మారింది. దర్శక నిర్మాతలు చేస్తున్న ప్రయత్నాలు ఈ డ్యామేజీని ఎంతవరకు కంట్రోల్ చేస్తుంది అనేది చూడాలి.